అమరన్ విజయంతో సాయి పల్లవి కెరియర్ కొత్త ఒరవడికి చేరింది. దాంతో ఈ నటి తాజాగా తన రెమ్యునరేషన్ ను భారీగా పెంచేసినట్లు సమాచారం. రజనీకాంత్, కమల్ హాసన్ కలయిక చిత్రంలో సాయి పల్లవిని హీరోయిన్ గా తీసుకుంటున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం. అమరన్ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించిన నేపథ్యంలో సాయి పల్లవి డిమాండ్ ఒక్కసారిగా ఆకాశాన్నంటింది. ఇప్పటి వరకు ఆరు నుంచి ఎనిమిది కోట్ల మధ్య రెమ్యునరేషన్ తీసుకున్న ఈ నటి ఇప్పుడు ఏకంగా పదిహేను కోట్లకు పెంచేసినట్టు తెలుస్తుంది. రజనీకాంత్, కమల్ హాసన్ భారీ బడ్జెట్ చిత్రంలో సాయి పల్లవి కథానాయికగా నటించనుందని టాక్. అయితే ఈ సినిమాకు ఆమె పదిహేను కోట్లు డిమాండ్ చేసినట్టు సమాచారం. ఈ ఒప్పందం ఖరారైతే తెలుగు, తమిళ చిత్రసీమలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే నటీనటుల జాబితాలో సాయి పల్లవి చేరనుంది. ఇప్పటికే నయనతార, త్రిష, సమంత, రష్మికలు ఈ రేంజ్లో ఉంటే వారితో పాటు సాయి పల్లవి కూడా చేరడం విశేషం. మలయాళం మెగాస్టార్ మమ్ముట్టి తాజా చిత్రం కలంకవల్లో ప్రేమికుడిగా, క్రూరమైన సీరియల్ కిల్లర్గా కనిపించాడు. ఆయన నటనకు ఇప్పుడు సోషల్ మీడియా అంతా మంచి ప్రశంసలు వినిపిస్తున్నాయి. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. మాలీవుడ్ మెగాస్టార్ మమ్ముట్టి నటించిన కలంకవల్ సినిమా శుక్రవారం విడుదలైంది. ఈ చిత్రంలో ఆయన ఒక సీరియల్ కిల్లర్ పాత్రలో కనిపించారు. అయితే ఆ పాత్రలోనూ రొమాంటిక్ షేడ్స్ ఉండటం, భావోద్వేగాలతో హత్యలు చేయడం ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తుంది. మమ్ముట్టి గత కొన్నేళ్లలో ఇంత డేరింగ్ పాత్ర చేయలేదని సమీక్షకులు కొనియాడుతున్నారు. మొదటి రోజు సాధారణ ఓపెనింగ్ రాగా రెండు మూడు రోజుల్లో వర్డ్ ఆఫ్ మౌత్ కారణంగా బుకింగ్స్ గణనీయంగా పెరిగాయి. ఈ వేగంతో ఈ సినిమా కొనసాగితే మమ్ముట్టికి ఈ చిత్రం మరో బలమైన హిట్ని ఇవ్వొచ్చని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. రామ్ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాకు పోటీ లేకుండా పోయింది. బాలయ్య బోయపాటి అఖండ టూ సినిమా ఆలస్యం కావడంతో ఈ చిత్రం ఆక్యుపెన్సీలు బాగా పెరిగాయి. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. రామ్ నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా గత వారం విడుదలైంది. మొదటి రోజు నుంచే పాజిటివ్ స్పందన వచ్చినప్పటికీ బుకింగ్స్ పెద్దగా లేవు. అయితే ఇప్పుడు ఆక్యుపెన్సీలు మెరుగుపడ్డాయి. ఈ సీజన్లో పెద్ద సినిమాలు లేకపోవడంతో ఈ చిత్రానికి క్లీన్ రన్ లభించింది. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్లో రాబోతున్న అఖండ టూ చిత్రం రిలీజ్ వాయిదా కావడంతో ఆంధ్ర కింగ్ సినిమాకి బుకింగ్స్ పెరిగాయి. ప్రస్తుత ట్రెండ్ ప్రకారం ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ కు చాలా దగ్గరలో ఉందని తెలుస్తుంది. మరి ఫైనల్ రన్లో ఈ చిత్రం ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి.